హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ వీడియోలో శాంసంగ్ నేను చూసుకున్నట్లయితే ఇండియన్ మార్కెట్లో Samsung Galaxy F16 5G phone అనే ఫోన్ అయితే లాంచ్ చేశారు. బడ్జెట్ ప్రైస్ సెగ్మెంట్లో అరౌండ్. ఫ్రెండ్స్, ఫిజికల్గా నా దగ్గర ఎటువంటి ఫోన్ అయితే లేదు, F16కి సంబంధించిన ఫోన్ అయితే నా దగ్గర లేదు. కాకపోతే నేను వచ్చేసి ఈ ఫోన్ యొక్క ఆన్ పేపర్ స్పెసిఫికేషన్స్ని బేస్ చేసుకొని ఈ ఫోన్లో ప్రోస్ ఏమున్నాయి, ఈ ఫోన్లో కాన్స్ ఏమున్నాయి అని దానికోసం అయితే ఈ వీడియోలో నేను మీకు డిస్కస్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, మీకైతే క్లారిటీ అయితే ఇస్తాను. ఈ ఫోన్ పర్చేస్ చేయడం బట్టి మనకి ఏమైనా యూజ్ ఉందా లేదా అని దానికోసం వచ్చేసి ఎవరికి ఉంటే బాగుంటుంది, వీటన్నిటి కోసం కూడా ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఛానల్కి సపోర్ట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఫోన్లో ప్రోస్ ఏమున్నాయి మనమైతే చూద్దాము. నేను జస్ట్ చిన్న నోట్స్ అయితే రాసుకున్నాను సింపుల్గా గుర్తుండడానికి కోసం. First of all main highlighting point ఏదైనా ఉందంటే సాఫ్ట్వేర్ అప్డేటు. ఈ ఫోన్కి మనకి 6 years వరకు సాఫ్ట్వేర్ అప్డేట్స్ అయితే వస్తాయి. ఇంకా అలాగే 6 years వరకు మనకి సాఫ్ట్వేర్ సెక్యూరిటీ అప్డేట్స్ అయితే వస్తాయి. ఇది వచ్చేసి మనకి ఆండ్రాయిడ్ వర్షన్ 15th అయితే వస్తుంది. బేస్డ్ ఆన్ మనకి ఇది 1 UI మీద అయితే రన్ అవుతుంది. సో మనకు ఆపరేటింగ్ సిస్టమ్ కానీ ఇంకా అలాగే యూజర్ ఇంటర్ఫేస్ కానీ చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఇంకా అలాగే సెకండ్ వన్ చూసుకున్నట్లయితే వైబ్రెంట్ డిస్ప్లే అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది మనకి Samsung Galaxy super AMOLED display అయితే వస్తుంది. Full HD plus display, 90 Hz refresh rate అయితే వస్తుంది. వైబ్రెంట్గా ఉంటుంది డిస్ప్లే మాత్రం, ఇదైతే నేను చెప్పగలను, ఎందుకంటే శాంసంగ్ నుంచి డిస్ప్లే కాబట్టి. అలాగే డిస్ప్లేలో ఇంకొక కాన్ కూడా ఉంది, అది నేను కాన్ సెక్షన్లో అయితే మాట్లాడతాను. మనకి ప్రాసెసర్, ఈ యొక్క ప్రైస్ సెగ్మెంట్లో ప్రాసెసర్ అనేది బెస్ట్ అని చెప్పుకోవచ్చు. లైక్ ఇది మనకి MediaTek Dimensity 6300 processor అయితే వస్తుంది. ఇది 5G processor అనమాట. మనకి జనరల్ పర్పస్కి డే టు డే లైఫ్ కూడా బాగుంటుంది. అంటే మీరు గేమ్స్ అయితే ఆడుకోవచ్చు, మరీ ఎక్కువ అన్నట్లయితే ఖచ్చితంగా ల్యాక్స్ అయితే నోటీస్ చేస్తారు, ఎందుకంటే ఇది కంప్లీట్ గేమింగ్ ఫోన్ అయితే కాదు కదా, బడ్జెట్లో వస్తుంది. నెక్స్ట్ బ్యాటరీ 5000 mAh battery అయితే వస్తుంది. మనకి బ్యాటరీ లైఫ్ అయితే నియర్లీ 1 డే అయితే వస్తుంది, ఎందుకంటే మనకి AMOLED display use చేశారు. సో మనకి పవర్ కన్జంప్షన్ తక్కువ ఉంటుంది. నెక్స్ట్ మనకి ప్రాసెసర్ కూడా పవర్ ఎఫిషియన్సీ ప్రాసెసర్. నెక్స్ట్ మీరు ఎంత హెవీగా యూజ్ చేసినా సరే 1 డే అయితే వస్తుంది. బ్యాటరీ డిపార్ట్మెంట్లోనే మనకు ఇంకొక కాన్ ఉంది, ఇది నేను కాన్ సెక్షన్లో అయితే మాట్లాడతాను. నెక్స్ట్ డిజైను సింపుల్గా ఉంటుంది, పెద్ద అడవిడి ఏమి ఉండదు. మనకి ప్రీవియస్ డిజైన్ లాగానే అనిపిస్తుంది, కొత్త లేటెస్ట్ డిజైన్ అని నేను చెప్పను. ఇలా వస్తుంది, సింపుల్గా ఉంటుంది. వాటర్ డ్రాప్ నాచ్, అలాగే బ్యాక్ సైడ్ వెర్టికల్గా కెమెరా సెటప్ అయితే ప్లేస్ చేశారు. బ్యాక్ సైడ్ బాడీ కూడా డిజైన్ అయితే మనకి లైక్ ఓషన్ టైప్ డిజైన్ అయితే వస్తుంది, చూడడానికి సింపుల్గా ఉంటుంది. మనకి 5G connectivity అనమాట, 5Gకి సపోర్ట్ చేస్తుంది, 4G 3G 2G కూడా సపోర్ట్ చేస్తుంది. నెక్స్ట్ లాస్ట్ ప్రో ప్రైస్ అని చెప్పుకోవచ్చు. 4GB 128GB variant యొక్క ప్రైస్ అనేది మనకి అన్ని ఆఫర్స్ని ఇంక్లూడ్ చేసి చూసుకున్నట్లయితే నియర్లీ మనకి 11,499 రూపీస్కి అయితే వస్తుంది. నియర్లీ మనకి అరౌండ్ ఒక 12,000కి అయితే ఈ ఫోన్ అయితే వచ్చేస్తుంది. సో ప్రైస్ కూడా ఈ ఫోన్కి ఒక వన్ ఆఫ్ the pro కింద కన్సిడర్ అయితే చేయొచ్చు. నెక్స్ట్ ఈ ఫోన్లో కాన్స్ చూసుకున్నట్లయితే ఛార్జర్ అయితే బాక్స్లో ప్రొవైడ్ చేయరు, సపరేట్గా మనం కొనుక్కోవాలి. ఫాస్ట్ ఛార్జింగ్ అనేది ఈ ఫోన్లో 125 వాట్స్ అనేది ఇస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో మనకి 33 వాట్స్ అవైలబిలిటీలో అయితే ఉంది. లైక్ మనకి షామీ ఫోన్స్లో కానీ పోకో ఫోన్స్లో కానీ మనం చూస్తున్నాం. వివో ఫోన్స్లో ఏంటంటే 44 వాట్స్ అయితే ఇస్తున్నారు. సో మార్కెట్లో కాంపిటీషన్ ఉంది కాబట్టి వీళ్ళు కూడా దానికి తగ్గట్టుగా ఇచ్చినట్లయితే బాగుండేది. మనకి 25 వాట్స్తో వస్తుంది, అడాప్టర్ కూడా రాదు. ఇది ఒక కాన్. నెక్స్ట్ ఈ ఫోన్లో మనకి స్టీరియో స్పీకర్స్ అయితే లేవు. సింగిల్ స్పీకర్ ట్రెడిషనల్ స్పీకర్ మనకి బాటంలో ప్లేస్ చేస్తున్నారు. సో స్టీరియో స్పీకర్స్తో కంపేర్ చేసి చూసుకున్నట్లయితే మనకి సింగిల్ స్పీకర్ అనేది లౌడ్ అయితే తక్కువ ఉంటుంది, అది మాత్రం కన్ఫర్మ్. సో ఇదొకటి అయితే మీరు గుర్తుపెట్టుకోవాలి, ఈ ఫోన్లో స్టీరియో స్పీకర్స్ అయితే ఉండవు. బడ్జెట్లో మనకి చాలా 10,000 ఫోన్లో కూడా మోటో వాళ్ళు అయితే ఇస్తున్నారు స్టీరియో స్పీకర్స్ అనేవి. వీళ్ళు ఇవ్వచ్చు, కాకపోతే శాంసంగ్ బ్రాండ్ వాల్యూ మీకు తెలిసిందే. నెక్స్ట్ ఇది మనకి అన్ని ఫోన్స్ లాగే ట్రెడిషనల్గా చాలా సంవత్సరాల నుంచి వస్తుందని చెప్పుకోవచ్చు. ప్లాస్టిక్ బిల్డ్, ఎటువంటి మెటల్ కానీ గ్లాస్ బాడీ కానీ అయితే కాదు, కంప్లీట్ ప్లాస్టిక్ బిల్డ్ అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఈ ఫోన్లో మనకి చెప్పాను కదా డిస్ప్లేలో కాన్ కూడా ఉంది. అదే డిస్ప్లే ప్రకారంగా బాగుంటుంది, కాకపోతే ఏదైతే మనకి రీఫ్రెష్ రేట్ అనేది తక్కువ ఇచ్చారు, 90 Hz. కాకపోతే ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో 120, 140 కూడా అవైలబిలిటీలో అయితే ఉంది. 90తో 120 కంపేర్ చేసి చూసుకున్నట్లయితే మనకు ఫాస్ట్గా ఉంటుంది. సో మార్కెట్లో ఈ యొక్క ప్రైస్ సెగ్మెంట్లో కూడా మనకు ఉన్నాయి, లైక్ పోకో నుంచి కానీ వివో నుంచి కానీ వీళ్ళు తెచ్చుంటే బాగుండేది. ఈ ఫోన్లో డిస్ప్లే అయితే బాగుంటుంది కానీ స్మూత్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండదు, ఎందుకంటే 90 Hzతో వస్తుంది కాబట్టి. కెమెరాస్ అయితే ఉన్నాయి, 5 మెగా పిక్సెల్ ఇంకా అలాగే 2 మెగా పిక్సెల్. ఈ రెండు వేస్ట్ అని చెప్పుకోవచ్చు. ఈ రెండు కాన్ కింద కన్సిడర్ అయితే చేయొచ్చు. ఇందులోనే ఏదైనా ప్రో ఉందంటే మనకి శాంసంగ్ కెమెరాలో 50 మెగా పిక్సెల్ అనేది ఈ ఫోన్లో యూజ్ చేసిన F16లో ఇదే ప్రో కింద మనం కన్సిడర్ అయితే చేయొచ్చు. 4K recording అయితే అలాంటివి అయితే ఏం లేవు, 1080p 30 fpsలో video record చేయొచ్చు. మెయిన్ కెమెరా మాత్రం మనకి మంచి ఫొటోస్ వస్తాయి, మంచి వీడియోస్ అయితే వస్తాయి డే లైట్లో అనేది. మనకి లిక్విడ్ కూలింగ్ టెక్నాలజీ కానీ ఇలాంటివి అయితే ప్రొవైడ్ చేయట్లేదు కొన్ని కంపెనీస్ అయితే మనకి బడ్జెట్లో వచ్చే ఫోన్స్లో కూడా. సో వీళ్ళు ఇచ్చుంటే బాగుండేది. వీళ్ళైతే ఈ ఫోన్కి అయితే ఎటువంటి లిక్విడ్ కూలింగ్ టెక్నాలజీని అయితే ఫిజికల్గా ప్రొవైడ్ చేయట్లేదు. ఇవి ఫ్రెండ్స్ ఈ ఫోన్లో ఉన్న కాన్స్ అండ్ ప్రోస్ విషయానికి వచ్చినట్లయితే ఫైనల్గా ఈ ఫోన్ ఎవరికి బాగుంటుందంటే Samsung brand value, display, processor, main camera. Front camera వచ్చేసి మనకి 13 మెగా పిక్సెల్తో అయితే వస్తుంది. సో బాగుంటుంది, డే లైట్లో మంచి ఫొటోస్ అయితే తీసుకోవచ్చు. అలాగే సాఫ్ట్వేర్ అప్డేట్స్, బ్యాటరీ, ఇవే మెయిన్ ప్రయారిటీ అయితే ఈ ఫోన్ అయితే తీసుకోండి. లేదు నాకు కెమెరాస్ బాగుండాలి, ఇంకా అలాగే నాకు ఫాస్ట్ ఛార్జింగ్ కావాలి, 120 డిస్ప్లే కావాలి అనుకున్నట్లయితే మార్కెట్లో దీనికంటే బెటర్ ఫోన్ అవుతుంది, దానికైతే మీరు షిఫ్ట్ అయిపోవచ్చు. లైక్ రీసెంట్గా లాంచ్ చేసిన ఫోన్స్ అయితే ఉన్నాయి, బెటర్ మీరు ఆ ఫోన్ని షిఫ్ట్ అయిపోవడం మంచిదని చెప్పేసి నా ఒపీనియన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఛానల్కి సపోర్ట్ చేయండి. And this is Vijay signing off. Bye bye now. Thank you for watching.